తెలుగు సినిమా ఇండస్ట్రీలో తన ప్రత్యేకమైన స్టైల్ ఇంకా యాటిట్యూడ్తో కోట్లాది మంది అభిమానులు vijay devarakonda సొంతం చేసుకున్నారు. ఇప్పుడు ఆయన పెద్ద ఆఫర్ని అందుకున్నారు. రీసెంట్గా కింగ్డమ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన రౌడీ స్టార్ మంచి ఓపెనింగ్స్ అందుకున్నారు. సక్సెస్ ఫెయిల్యూర్స్తో సంబంధం లేకుండా తన స్టార్ హోదాని పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇక ఇప్పుడు నేషనల్ లెవెల్లో మరో బ్రాండింగ్ ప్రమోషన్తో వైరల్ అవుతున్నారు. ప్రముఖ బ్రాండ్ మెక్డొనాల్డ్స్ సోడా తమ కొత్త బ్రాండ్ అంబాసిడర్గా విజయ్ దేవరకొండని ప్రకటించారు. ఈ క్యాంపెయిన్లో ఆయనతో పాటు హిందీ యంగ్ స్టార్ కార్తిక్ ఆర్యన్ కూడా ఉన్నారు. ఇద్దరూ కలిసి యారి అనే థీమ్తో భారత యువతలో స్నేహం అనే బంధాన్ని ప్రోత్సహించనున్నారు. విజయ్ దేవరకొండకి ఇది కొత్త కాదు. గత కొన్నాళ్లుగా ఆయన అనేక నేషనల్ ఇంకా ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి ఫేస్గా ఉన్నారు. కానీ మెక్డొనాల్డ్స్ సోడా లాంటి పాన్ ఇండియా రీచ్ కలిగిన బ్రాండ్తో కలిసిపోవడం ఆయనకి మరో స్థాయి గుర్తింపునిచ్చింది. ఈ బ్రాండ్ ప్రత్యేకంగా యువతలో మంచి ఉత్సాహాన్ని నింపుతుంది. విజయ్ కూడా తన సినిమాల ద్వారా ఆఫ్ స్క్రీన్ పర్సనాలిటీ ద్వారా పాజిటివ్ వైబ్రేషన్ అందిస్తారు. ముఖ్యంగా యారి అనే కాన్సెప్ట్తో విజయ్ భాగస్వామ్యం అవడం ఫ్యాన్స్కి మరింత ఎక్సైటింగ్గా ఉంటుంది. తన ఫ్రెండ్స్ సర్కిల్, ఇండస్ట్రీ ఫ్రెండ్స్, ఫ్యాన్స్తో ఆయన చూపే బంధం చాలా ప్రత్యేకం. ఈ క్యాంపెయిన్లో ఆ పాజిటివ్ ఎనర్జీని మెక్డొనాల్డ్స్ వినియోగించడం ఖాయం. అలాగే కార్తిక్ ఆర్యన్తో కలిసి కలవడంతో రెండు విభిన్న ఇండస్ట్రీల యంగ్ ఐకాన్ల కలయిక ఈ అడ్వర్టైజ్మెంట్ నేషనల్ లెవెల్లో హైప్ని క్రియేట్ చేస్తుంది. ఇటీవల విజయ్ బ్రాండ్ విలువ మరింత పెరిగింది. వరుసగా పెద్ద సినిమాలు, పాన్ ఇండియా రిలీజ్లు, పాజిటివ్ పబ్లిక్ ఇమేజ్ ఆయన బ్రాండ్లకి హాట్ ఫేవరెట్గా మార్చాయి. రాబోయే బిగ్ ప్రాజెక్ట్స్లో ఆయన బిజీగా ఉండడం వల్ల మీడియాలో మరియు సోషల్ మీడియాలో ఆయన ప్రెజెన్స్ కూడా టాప్లో ఉంది. ఈ సందర్భంలో మెక్డొనాల్డ్స్తో కలిసి పనిచేయడం ఆయన మార్కెట్ని మరింత బలపరుస్తుందని చెప్పొచ్చు.